బాబు కామయ్య బాబు ఏటు బాబు పని చాలా తొందరగా అయిపోయిన బాబు ఇంకా చెప్పండి మన పని అయిపోతుందా నువ్వు పోక పో గోవిందా అరుణాని శివాని ఎన్నాళ్ళైందో నిన్ను చూసి బాగున్నావా బాగున్నా ఏంటి సడన్ గా మా ఊరు వచ్చాం పల్లెటూరు మీద రీసెర్చ్ చేస్తున్నాను అంటే మారుమూల పల్లెటూరు అయితే బాగుంటుందని మీ ఊరు సెలెక్ట్ చేసుకున్నాను ఇక్కడికి వస్తే అరుణ కూడా హెల్ప్ గా ఉంటుందని చూర్ ష్యూర్ నీకేం కావాలో చెప్పవే అలా ఒకసారి బయటికి వెళ్ళి పొలాలు పంటలు చూసొద్దాం ఓకే ముందు మా పొలం దగ్గరికే వెళదాం అక్కడ మా నాన్నగారు కూడా ఉన్నారు అమ్మా వెస్తావే కాస్త టిఫిన్ చేసి వెళ్ళండి వచ్చాక చేస్తావాంటి నువ్వు రావే పాటలు ఆ పండ్రా పని చూడరా అంటే పాటలు పాడుతున్నారు మీరు పిందెంద్రా మీ క్యాతారా వారు పాటలు ఆపి పని చూడరా ముద్దు పంచోడు అక్కడ పాటలు మీరు ఇక్కడ పాటలు ఏంటది ఒళ్ళు బలిసినట్టుంది అదేంటి బాబు పనిచేస్తాం కదా ఏదో పాడుకుంటే పనిచేస్తాం చెప్తాం అదేంటి రాఘవయ్య గారు పని చేసేవాళ్ళు అలా కొడతారు పాటలు పాడడానికి వచ్చారా పని చేయడానికి వచ్చారా అయ్యా రాఘవయ్య బాబు గారు పని పాట కలిసే పుట్టేయండి అయినా తమరు గొట్టు మీద ఉండి పెత్తనం చేస్తారు కదండి తమరికేం తెలుసండి పని పాట సంగతే ఏంట్రాను మాట్లాడేది మనిషి గుండెకాయ ఎట్లాంటిదో పనికి పాట కూడా అంతేనయ్యా బాబో గుండెకాయ కొట్టుకుంటూ చూడండి లయబద్ధంగా ఎలా లబ్బు డబ్బు లబ్బు డబ్బు లబ్బు డబ్బు అని కొట్టుకుంటుందో అలాగే పాట కూడా బాబు మనిషి పని చేస్తున్నప్పుడు పాట టపా టా టపా పని పాట పాట పని పని పాట అని కొట్టుకుంటాయి బాబుకాయ పని పాట లబ్బు అయ్యా మన నూట యాభై ఎకరాల కొబ్బరి తోటలో దింపు దింపి మార్కెట్ కి పంపించేశానండి అయ్యా ఈ వంద ఎకరాల్లో అరటి గెలలు దింపి నిన్నే మార్కెట్ కి పంపానండి అయ్యా ఈ యాభై ఎకరాల్లో వేసిన పామలిని గెల కూడా కోసి రావుల బానే పంపానండి వంద ఎకరాల చెరువులోని చేపలు పట్టించేశానండి మెయిల్ కి ఎక్స్పోర్ట్ చేయించేశానండి ఆ మళ్ళకి నీళ్ళెట్టాం దమ్మెడతాం అయ్యా ఈ వంద ఎకరాల వరి పొలానికి పిండి తల్లించానండి అందుకే పంట ఎంత బాగుందండి బేగా సాలైన పంపండి పొద్దెక్కి పోతుంది వాడు ఒక్కడే పని చేస్తున్నాడు కూలోడు దొరకడం లేదా ఏమిటి వాడు కూలోడు కాదండి రైతండి నిజంగానా అవునండి అయ్యా భీముడని మన గూడెం వాడే వాడిదే ఆ పొలం మన వెయ్యి ఎకరాల మధ్య వాడి ఒక్క ఎకరం మిగిలిపోయిందన్న మాట అవునండి అయ్యా అందరి పొలాలు కలిసే గానిండి అయ్యా వీడు ఒక్కడూ మనకు లొంగలేదండి వాడు మనకేం బాకీ లేడా ఒక్క పైసా కూడా బాకీ లేడండి ఇస్తే పోలా ఇప్పుడు ఇద్దాం అయ్యా వాడు అసలు అప్పు చేయడండి అందుకే ఆ ఎకరం పొలం వాడికి మిగిలింది నిజంగానా నమస్కారం అండి తమరు ఇలా వచ్చారేంటండి ఏమి లేదురా నీ చేను పొలం సాటి రైతువి పలకరించి పోదామని చెత్తం కూర్చోండి బాబు మా మీద దయదే దూరం వచ్చారు కూర్చోండి కూర్చోండి బాబు అక్క బాబు గారు మా అక్క బావ నమస్కారం మీ నా దగ్గరికి రావడం బాబు కౌరంపితే నేనే వచ్చామండి కదయ్యా నీతో చిన్న పనుండి వచ్చాను నాతో పనేంటి ఏంటి బాబు బాబా మీరు మా భూస్వాములు మా రాయుడు గారు మా సర్పంచ్ గారు అదిగాక మీకు వేలాది ఎకరాలుంటే అందులో లింగులు ఇటుకు లింగులు ఇటుకోమంటూ ఒక్క ఎకరం నేలన్నా నాతో మీకు లింగులు ఇటుకు అయితే ఏమిట్రా ఈ సెంటర్ లో లాగా ఉందని పొలం ఒరే భీముడు నా వెయ్యి ఎకరాలకి గుండెకాయ లాంటిదిరా నీ ఎకరం నేలకుంటే ఈ గుండెకాయలో మా యొక్క గుడి కట్టుకుందామని ఉందిరా బాబు మొహమాటం లేకుండా నీకు ఎంత కావాలో అడుగు ఈ ఎకరం నెల కమ్మేసి మా అయ్య మీద నాకు ప్రేమరా బాబుగారు నేను కూలోడిగా బతకూడదని రైతుగా బతకాలని మా అయ్య నాకు ఈ సేనిచ్చాడయ్యా ఈ సేలో పండిన పంట తింటూ ఉంటే మా అమ్మా నాకు బొమ్మ పెడుతున్నట్టుంటుందయ్యా ఈ సేలో పారేసి నరుకుతున్నా గురప వేసి పని చేస్తున్నా మా నా పక్క నుండి నాకు పని నేర్పిస్తున్నట్టుంటుందయ్యా బాబు సర్లేరా దానికి ఎంత బాధపడతావెందుకు ఏదో నా మాట వింటావేమో అడిగాను వెనలేదు నీ ఇష్టం ప్రసాదు అయ్యా నిన్ను సోత్తుంటే జాలేత్తరా కొనుక్కుండదు ఒంటికి సుఖం ఉండదు ఎందుకొచ్చిన వ్యవసాయం రాయుడు సూపంతా నీకున్న ఎకరం మీదేరా దాన్ని కాజేసేంత వరకు ఆయన నిద్రపోడు నిన్ను నిద్రపోనిపోడు పెద్దోళ్లతో వైరం పెట్టుకుంటే పేదోళ్ళం బతకలేను ఎందుకొచ్చిన కట్టాలి చెప్పు ఇదిగో నా మాటిని ఆ పొలాన్ని రాయుడికి అమ్మేసాయి ఈ మాట నువ్వు అన్నావు కాబట్టి పచ్చిపోయావు అదే ఇంకెవడనైతే ఆ భూమి నా ఒక్కడిదే కాదు మనందరిది ఆ తిండి నేను ఒక్కడే తింటదా మనందరం తింటున్నాం ఆ తల్లి మన భూమహాలక్ష్మి మన తల్లి మహాలక్ష్మి ఆ సేను గారిని నేను అమ్ముకుంటే మా అయ్య నమ్ముకున్నట్టు ఆ భూమి గారిని నేను నమ్ముకుంటే మా అమ్మ నమ్ముకున్నట్టు మీరు తినండి ఇంకా పిల్లలు శుభ్రంగా తిని బాగా చదువుకోండామా నేను పలవెల్ వస్తాను వస్తాను నీళ్ళకుండా గండి బిగిచ్చేదిరా బాబు ఎవరు చేసింటారు ఈ పని పోతేడు ఎంత పని చేశారు ప్రసాదం నువ్వేంట్రా పుచ్చ తవ్వేవాత ఎందుకురా ప్రసాదం అంత కోపం రే నాది పై పొలమా నీది కింద పొలమా నా పొలం తడిసిన తర్వాత కిందరా నీ పొలానికి రావాలి రే నా పొలం తడుపుకుంటారా అదే కదా నీటి న్యాయం మీరు బండిరా గండి తీసుకుంటాను ఏంద్రాలుగుతున్నావు అప్పటికి రా బాబు ఆయన చెప్తున్నాడు అంతేంద్ర చేత వల్లారా నాతోనే పెట్టుకుంటారా చెయ్యి ఒక్కొక్కడిని నరికి పోగులు పెడతాను